గణపతి బప్పా మోరియా
కావాలయ్యా యూరియా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం. దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి గద్దె దిగాలి. ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి, ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి, ఎరువులు ఇవ్వలేని చేతగాని ప్రభుత్వం.
గణపతి బప్పా మోరియా.
కావాలయ్యా యూరియా.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగ రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం. దోపిడి రాజ్యం, దొంగల రాజ్యం.
రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, రైతు వ్యతిరేక ప్రభుత్వం, ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి గద్దె దిగాలి. ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి, ఎరువులు ఇవ్వలేని చేతగాని ముఖ్యమంత్రి, ఎరువులు ఇవ్వలేని చేతగాని ప్రభుత్వం.